నమస్తే అండి అందరికీ. సో మనం ఈరోజు ఏంటంటే థ్రోట్ సమస్య గురించి తెలుసుకుందాం. ఆ, గొంతు గొంతు నొప్పి సమస్య గురించి. సో మన కామన్ ఏంటంటే ఆ, కొంతమందికి వాటర్ చేంజ్ అవ్వడం, కూల్ వాటర్ తాగడం ద్వారా ఈ గొంతు సమస్య కూడా ఆ, రావచ్చు. సో ఈ గొంతు సమస్యకి ఏంటంటే మనకు అక్యుప్రెషర్లో మంచి పాయింట్ ఉంటుందన్నమాట. సో ఈ పాయింట్ చేసుకోవడం ద్వారా చాలా మంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఇదే ఏంటంటే ఆక్యుప్రెషర్లో ఇక్కడ ఈ రెండు ఈ వేలికి ఈ వేలికి మధ్యలో మనకి స్కిన్ ఉంటుందన్నమాట. ఇలా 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 చేసుకోవడం ద్వారా చూడండి, ఇలా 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 చేసుకోవడం ద్వారా ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా చేసుకోవడం ద్వారా మీ ప్రాబ్లం అనేది ఇమీడియట్లీ రిలీఫ్ అవుతుంది. కావాలంటే మీరు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఎవరైనా రిలీఫ్ పొందిన వాళ్ళు ఉంటే మా కామెంట్ రూపకంగా చెప్పండి. సో ఈ ఈ టిప్ అనేది ఇంకా చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి సో ఈ పాయింట్ని చేసుకోండి. ప్రొద్దున సాయంత్రం తినకంటే ముందు ఈ పాయింట్ చేసుకోవడం ద్వారా, ఆక్యుప్రెషర్ చేసుకోవడం ద్వారా ఈ ప్రాబ్లం నుంచి మీరు చాలా రిలీఫ్ పొందవచ్చు. Thank you అండి.